BBR TV news కు స్వాగతం. నేను మీ సాయి. మంత్రి గుడివాడ అమర్నాథ్ మంగళవారం ఉదయం రాజానగరం మండలం కలవచర్ల గ్రామంలో ఇండస్ట్రియల్ పార్కు వద్ద 20 కోట్ల 65 లక్షలతో చేపట్టనున్న పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ ఈ నియోజకవర్గంలో 100 ఎకరాల స్థలంలో ప్రతిష్టాత్మకమైన 300 పైగా పరిశ్రమలు ఏర్పాటు చేయడం కోసం మౌలిక సదుపాయాలు అందుబాటులోకి తీసుకుని వచ్చేందుకు నిధులను విడుదల చేయడం జరిగిందన్నారు. భవిష్యత్తులో ఇక్కడ పెద్ద ఎత్తున యువతకు ఉద్యోగి ఉపాధి అవకాశాల కల్పనకు అవకాశం ఉందని అన్నారు. త్వరలో ఇండస్ట్రియల్ పార్క్ కి అత్యున్నత స్థాయిలో మౌలిక సదుపాయాలు అందుబాటులోకి తీసుకుని రావడం జరుగుతుందని అన్నారు. అందులో భాగంగానే ఇండస్ట్రియల్ పార్క్, ఆటో నగర్లకు రహదారి ఏర్పాటు చేయడం, ఇతర మౌలిక సదుపాయాలను అందుబాటులోకి వస్తాయని అన్నారు. సంక్షేమం అభివృద్ధి కోసం చిత్తశుద్ధితో పనిచేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అండగా నిలవాలని కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మాట్లాడుతూ రాజానగరం నియోజకవర్గ పరిధిలో ఇండస్ట్రియల్ పార్క్ లో మౌలిక సదుపాయాల కల్పన కోసం జరిగిందన్నారు. ఇందుకోసం మంత్రి గుడివాడ అమర్నాథ్ కృషికి నియోజకవర్గ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. త్వరలో ఆటోనగర్ అభివృద్ధికి హామీ ఇవ్వడం జరిగిందన్నారు. ఈ భూపూజ కార్యక్రమంలో APIIC zonal manager A Ramanareddy, జిల్లా zonal manager admin DVNS Joshna, divisional zonal manager engineering Radhamani, finance manager K Muralikrishna, ప్రజాప్రతినిధులు డాక్టర్ గోడారి శ్రీనివాస్, జడ్పీటీసీ వాసంశెట్టి పెద్ద వెంకన్న, దోలం పెద్ద, గంగిశెట్టి సోమేశ్వరరావు, ఎంపీటీసీ గుర్రాల జోష్ణ, గండి నానిబాబు, గంటా శ్రీను, అడబాల చిన్నబాబు, కర్రి నాగేశ్వరరావు, వివిధ గ్రామాల సర్పంచులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.